హలో ఎవ్రీవన్, నమస్తే. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి కేజీ కొలతలతో ఈ విధంగా పెట్టుకోండి. ముందుగా మీ అందరికీ welcome to homely needs. మీరు కనుక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. మామిడికాయ పచ్చడి కోసం 25 మామిడికాయల్ని తీసుకున్నాను. ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి పైన ఉన్న ముచ్చుకలన్నీ తీసేసి ఎండిన తర్వాత ముక్కలుగా కట్ చేసి ముక్కల్లో తేమ లేకుండా ఒక 2 గంటల సేపు ఆరబెట్టాలి. ఆరిన తర్వాత మనకి మామిడికాయ ముక్కలు ఎన్ని అయ్యాయో కేజీ డబ్బాతో కొలుచుకోవాలి. ఇక్కడ 25 మామిడికాయలకి 8 కేజీల మామిడికాయ ముక్కలు అయ్యాయి. కేజీ డబ్బాతో కొలుస్తున్నాం కదా, ఈ కేజీ డబ్బాతో 8 కేజీలు అయ్యాయి. అంటే 8 డబ్బాలు అయ్యాయి కాబట్టి 8 కేజీల ముక్కలుగా తీసుకోవాలి. ఈ మామిడి ముక్కలకి ఉప్పు, కారం, వెల్లుల్లి ఏ విధంగా కొలతలతో తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు 2 కేజీలు తీసుకున్నాము. 1 కేజీ పక్కన పెట్టి మరొక కేజీని కొద్ది కొద్దిగా మిక్సర్ జార్లో లైట్గా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన దాన్ని ఒక పాత్రలో తీసుకోండి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా లైట్గా క్రష్ చేసుకోండి. ఈ యొక్క కేజీ వెల్లుల్లిని ఈ విధంగా క్రష్ చేసుకొని ఇందులో పక్కన తీసి పెట్టినటువంటి మరొక కేజీ వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కొంత వెల్లుల్లి, కొంత క్రష్ చేసినటువంటి వెల్లుల్లి కారంలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మెంతుపిండి ఒక 50 గ్రాములు తీసుకోండి. అలానే పసుపు కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. అలానే దీనిలోకి కారం 2 కేజీలు తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కేజీ డబ్బా, ఈ కేజీ డబ్బాతో 2 డబ్బాలు. మనకి మామిడి ముక్కలు 8 కేజీలు అయ్యాయి, 8 డబ్బాలు అయ్యాయి. దానికి 2 డబ్బాలు వెల్లుల్లి తీసుకున్నాము. అలానే 2 డబ్బాలు కారం తీసుకుంటున్నాము. ఉప్పు వచ్చేసి 1 కేజీ డబ్బా తీసుకోండి. 1 కేజీ సాల్ట్, 2 కేజీల కారం, అలానే 2 కేజీల వెల్లుల్లి అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అడుగున ఉన్న వెల్లుల్లి, ఉప్పు, కారం అంతా కూడా మిక్స్ చేసుకోండి.
ఉప్పు, కారం, వెల్లుల్లి కలిపినటువంటి ఈ మిశ్రమం ఉంది కదా, సో ఈ కారం ఎన్ని కేజీలు అయిందో ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ 4 కేజీలు అన్ని కలిపిన మిశ్రమం అవుతుంది కాబట్టి 4 కేజీల అన్ని కలిపిన కారం మిశ్రమానికి 8 కేజీల మామిడి ముక్కలకి ఈ కొలత పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం కలుపుకోవడం కోసం శనగ నూనె తీసుకోండి. ఇక్కడ 2 లీటర్లు పడుతుంది శనగ నూనె. అలానే పచ్చడి పెట్టే జాడీలను కూడా కొద్దిగా నూనె వేసి నూనె అంతా కూడా జాడీ మొత్తం స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా జాడీలను సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి కలుపుకుందాం. దానికోసమని ముందుగా మనం కొలిచి పక్కన పెట్టినటువంటి మామిడి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా ఈ 2 లీటర్ల నూనెలో వేయాలి. ముక్కలన్నీ కూడా నూనెని బాగా పీల్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా నూనె ఉన్నటువంటి గిన్నెలో వేసి ముక్కలన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలకి నూనె పట్టిన తర్వాత ఈ ముక్కలను తీసి కారం కలిపిన మిశ్రమం ఉంది కదా, అందులో వేసి ముక్కలన్నింటినీ కూడా ఒకసారి కారంలో కూడా కలిపి దానిని ఈ యొక్క జాడీలో వేసుకోవాలి. ఈ ముక్కలకి శనగ నూనె అలానే ఈ కారం కలిపినటువంటి మిశ్రమం ముక్కలకి మంచిగా పడుతుంది. వీటిని ఈ విధంగా జాడీలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ జాడీలో పైన నూనె వేస్తాం కాబట్టి 3 రోజుల తర్వాత కారం అంతా కూడా మంచిగా ముక్కలకి పట్టి ఊరుతుంది. చూస్తున్నారు కదా, ఈ ముక్కలన్నింటినీ కూడా ఇదే విధంగా నూనెలో వేసి కారంలో కలుపుకుంటూ జాడీలో నింపుకోవాలి. ఎన్ని జాడీలు పడితే అన్ని జాడీల్లోకి ఈ విధంగా నింపుకోండి. ఇక్కడ మాకు 2 జాడీలు నిండాయి. అలానే ఈ పాత్రలో కూడా సగం వరకు వచ్చింది. మిగిలినటువంటి నూనెని ఈ జాడీ పైన ఈ విధంగా నూనెని నింపండి. జాడీలో వేసినటువంటి నూనె జాడీ అడుగు భాగం వరకు వెళ్ళి పచ్చడి చక్కగా ఊరుతుంది. తర్వాత ఈ జాడీ పైన ఉన్నటువంటి కారం అంతా కూడా ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచి పైన మూత పెట్టి ఈ యొక్క జాడీ మూతని ఒక క్లాత్తో గట్టిగా కట్టాలి. ఈ జాడీలని గాలి జొరబడని ప్రదేశంలో పెట్టండి. పచ్చడి పెట్టిన తర్వాత మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు పచ్చడిని ఈ విధంగా కలుపుకోవాలి. జాడీలో ఇబ్బందిగా ఉంటే ఇటువంటి బేషన్లో ఒకసారి కలుపుకొని మళ్ళీ జాడీలో యథావిధిగా పెట్టుకోండి. ఈ యొక్క పచ్చడి సంవత్సరం అంతా కూడా నిలువ ఉండాలంటే తేమ అనేది ఎక్కడ తగలకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.